మీలో ఎంతమంది ఈ విధంగా మొదట వాటర్ని డైరెక్ట్గా హెడ్ పైన పోసి స్నానం చేస్తారు? ఇలా చేసి మీరు మీ ప్రాణాల్ని రిస్క్లో పెడుతున్నారు. ఎందుకంటే ఇలా చేస్తే ఒక్కసారిగా హార్ట్ అటాక్ are stroke వచ్చే అవకాశం ఉంది. ఎస్, మీరు విన్నది నిజమే. జాగ్రత్తగా వినండి. పూర్వం మన పెద్దవాళ్ళు నదుల్లో, చెరువుల్లో స్నానం చేసేటప్పుడు ముందు కాళ్ళను తడిపేవారు, ఆ తర్వాత చేతులు, ఆ తర్వాత శరీరం ఆ వాటర్ టెంపరేచర్కి రెడీ అయ్యాక ఒక్కసారిగా వాటర్లో మునిగేవారు. కానీ ఈ కాలంలో చాలామంది స్నానానికి వెళ్ళినప్పుడు ముందు డైరెక్ట్గా కూల్ వాటర్ని నెత్తిపైన పోసుకుంటున్నారు. ఒకవేళ మీరు మీ తలపైన కూల్ వాటర్ని ఒక్కసారిగా పోస్తే మన శరీరంలోని బ్లడ్ వెజల్స్ ష్రింక్ అవుతాయి. అదే బాగా హాట్ వాటర్ పోస్తే ఎక్స్పాండ్ అవుతాయి. దీంతో సడన్గా హార్ట్ పైన ప్రెజర్ పెరిగి హార్ట్ అటాక్ are stroke వచ్చే అవకాశం ఉంది. ఇలా జరిగే అవకాశాలు చాలా తక్కువ, కానీ ఛాన్స్.